Hi friends, welcome to A G P T V Telugu YouTube channel. ఈరోజు సరికొత్త ఇన్ఫర్మేషన్ మీ ముందుకు వచ్చామండి. చాలా మంచి NOTIFICATION వచ్చిందండి. ఎనీ డిగ్రీ ఎవరైనా అప్లై చేసుకునే విధంగా ఒక జాబ్ అనేది రావడం జరిగిందండి. ICMR నుంచి భారీ NOTIFICATION రావడం జరిగిందండి. దీంట్లోనైతే చాలా మంచి జాబ్ ఇన్ఫర్మేషన్ ఉందండి. ఓకే ఫ్రెండ్స్, అయితే ఈ మంచి జాబ్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి మీరు మా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడైతే ఈ ఉద్యోగం తాలూకా డీటెయిల్స్ మీకు మొత్తం అనేది తెలుస్తాయి. Okay friends, let's start the topic. I C M R ఎన్ఐటిఎంలో technical assistant పోస్టుల కోసం అర్హులైన అభ్యర్థులను దరఖాస్తులు ఆహ్వానిస్తుంది. ఈ నియామకం ప్రక్రియ ద్వారా సాంకేతిక పరిజ్ఞానం కలిగిన అభ్యర్థులకు ప్రతిష్టాత్మక జాతీయ సాంకేతిక విజ్ఞానాల ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఇంకో పేరు సంస్థ పేరు ఏంటంటే నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అని చెప్తున్నారండి. ఇంకా ఉద్యోగం పేరుకు వస్తే టెక్నికల్ అసిస్టెంట్ అండి. ఓకే ఫ్రెండ్, అయితే దీనికి ఏంటంటే ఏదైనా డిగ్రీలో pharmacy, chemistry, botany, computer science పూర్తి చేసిన అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు అంటున్నారండి. అయితే దరఖాస్తు అయితే ఎలాగ చేసుకోవాలంటే ఆన్లైన్ చెప్తున్నారండి. ఈ ఆన్లైన్ తాలూకు లింక్ నేను మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే అప్లై చేసుకోండి. ఇంకా ఎంపిక ప్రక్రియ చూసుకుంటే దీనికి వ్రాత పరీక్ష అనేది ఉంటుంది అంటున్నారండి. వ్రాత పరీక్ష అయిపోయిన తర్వాత ఇంటర్వ్యూ పెడతారటండి. ఇంటర్వ్యూ పెట్టిన తర్వాత మనకి ఎంపిక చేస్తానంటున్నారండి. అయితే దీనికి దరఖాస్తు స్టార్టింగ్ తేదీ అంటే twenty three September two thousand twenty four నుంచి అంటున్నారండి. ఇంకా లాస్ట్ తేదీ ఏంటంటే fifteenth October two thousand twenty four అని చెప్తున్నారండి. ఇక ఎగ్జామ్ విషయానికి వస్తే ఎగ్జామ్ అనేది జనవరి టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్లో ఉంటుందని చెప్తున్నారండి. అయితే దీనికి ఏంటి జనరల్ అభ్యర్థులకి ఏంటంటే మూడు వందల రూపాయలు పరీక్ష ఫీజు అనేది ఉంటుందని చెప్తున్నారండి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అయితే ఎగ్జామ్ ఫీజు అనేది లేదని చెప్తున్నారండి. ఇంకా జీతం విషయాన్ని చూసుకుంటే ఈ పోస్టులకు నెల జీతం ముప్పై ఐదు వేల నాలుగు వందల నుండి లక్ష పన్నెండు వేల నాలుగు వందల వరకు ఉంటుందని చెప్తున్నారండి. ఇవే కాకుండా ఇతర ప్రభుత్వ ఇన్స్టిట్యూట్లు అందించే సదుపాయాలు కూడా ఉంటాయి అంటున్నారండి. వయసు విషయానికి వస్తే పద్దెనిమిది పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల వరకు ఉంటాయని చెప్తున్నారండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్. ఇంకా దీనికి ఎలా అప్లై చేసుకోవాలంటే చెప్పాను కాబట్టి ఫ్రెండ్స్, దీనికి ఒక వెబ్సైట్ ఇచ్చారు. ఆ వెబ్సైట్ మీకు కింద డిస్క్రిప్షన్లో పెడతాను. ప్రతి ఒక్కరు అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. ఈ ఇది ఏంటంటే చాలా మంచి మంచి ఇన్ఫర్మేషన్ అండి. ఈ ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోండి, మీరు కూడా అప్లై చేసుకుని మీకు అవసరం లేకపోతే మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. Okay friends, thank you for watching.